రొంపంటేనే భయం, చీముడంటేనే అసహ్యం అందరికీ. కానీ అదే చీమిడి ఒక అద్భుతమైన పదార్థం అని మీకు ఎవరికైనా తెలుసా అండి? చీమిడండి వ్యాధుల నుంచి మన శరీరాన్ని కాపాడుతుందంట. ఇది మనకు సహజ కవచంలా పనిచేస్తుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ చీమిడి ఎన్నో ఆరోగ్య రహస్యాలని చెప్తుందట. చీమిడి ద్వారా ఎన్నో రహస్యాలను కూడా తెలుసుకోవచ్చట. ప్రపంచంలో చీమిడి మీద ఎన్నో అధ్యయనాలు అయితే జరుగుతున్నాయట. ముక్కు కారటం మనకు ఇష్టం లేకపోయినా ఇది మన శరీరంలోని ఏం జరుగుతుందో చెప్తుందంట. ముక్కు లోపల ఈ జడ పదార్థం ఇది మన శరీరంలోనికి దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా లాంటి రాకుండా కాపాడుతుంది. అలాగే చీమిడి యొక్క రంగును చిక్కదనాన్ని బట్టి లేదంటే కలర్స్ని బట్టి కూడా మన ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవచ్చట. ఇది ఒక రకమైన విజువల్ థర్మామీటర్ అంటున్నారు. అయితే మన కరోనా టైంలో కూడా మనకి టెస్టులు చేసేవారు కదా అండి, ముక్కు లోపలే చేసేవారు, అలాగే నోటి లోపల కూడా. అంటే ఈ జడ పదార్థాన్ని బట్టే మనకి ఏ రోగం ఉంది లేనిది చెప్తారట.